క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనము తపఃకాలములో విభూతి బుధవారం తరువాత మొదటి శుక్రవారంలో ఉన్నాం. ఈనాటి సువిశేషాన్ని మనం చూచినప్పుడు మత్తయి శుభవార్త తొమ్మిదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలను మనం ఆలకించాం. బాప్తిస్మ యోహాను శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వచ్చి, మేమును పరిసయ్యులను తరచూ ఉపవాసం ఉంటూ ఉన్నాం, మీ శిష్యులు ఎన్నడూ ఉపవాసం ఉండడం లేదేమిటి అని ప్రశ్నించారు. బాప్తిస్మ యోహాను చెప్పినట్లుగా అతి సమీపంలోనే తీర్పు రోజులు ఉన్నాయి కాబట్టి ఆ తీర్పులో శిక్ష నుండి తప్పించుకోవడానికి మనము సంసిద్ధులమై ఉండాలి అని ఆయన బోధించాడు. అందుకే మత్తయి శుభవార్త మూడో అధ్యాయం పదో వచనము పన్నెండో వచనం మనం చూచినప్పుడు, ఫలించని చెట్లను నరికివేయడానికి గొడ్డలి సంసిద్ధంగా ఉంది అన్నాడు. ఇక్కడ గొడ్డలి తీర్పునకు గుర్తు. అదేవిధంగా తూర్పారబట్టడానికి చాట సిద్ధంగా ఉంది అన్నాడు. అనగా ఇక్కడ చాట తీర్పుకు గుర్తు. తీర్పు అతి సమీపమున ఉంది. ఆ తీర్పు రోజున సజ్జనులు దుర్జనులు వేరు చేయబడతారు. ఫలించే వృక్షం ఫలించని వృక్షం దానికి తగ్గ ప్రతిఫలాన్ని పొందుతాయి. కాబట్టి మీరు తీర్పుకు సంసిద్ధులు అవ్వండి అని బాప్తిస్మ యోహాను బోధించాడు. మత్తయి శుభవార్త పదకొండో అధ్యాయం రెండో వచనం మనం చూసినప్పుడు బాప్తిస్మ యోహాను తన శిష్యులను యేసుక్రీస్తు దగ్గరికి పంపిస్తూ ఉన్నాడు. పంపించి, రానున్న వాడవు నీవేనా, లేక మేము వేరొక వాని కోసం ఎదురు చూడాలా అని చెప్పి ప్రశ్నించాడు. ఎందుకు ఈ ప్రశ్న బాప్తిస్మ యోహాను వేశాడు? బాప్తిస్మ యోహాను తీర్పు అతి సమీపమున ఉందని భావించాడు. అందుకే తన శిష్యులకు కూడా ఆ విధంగానే వారిని సంసిద్ధపరుస్తూ ఉపవాసముండమని, సంసిద్ధులు కమ్మని ఆయన కోరాడు. కానీ యేసుక్రీస్తు విషయానికి వచ్చేసరికి యేసుక్రీస్తు విందులతో ఆనందంగా సమయం గడపడాన్ని చూచాడు. అందుకే తన శిష్యులను పంపించి రానున్నవాడవు నీవేనా అని ప్రశ్నించాడు. ఇక్కడ యేసుక్రీస్తు ఆనందంగా సమయం గడపడం, పాపాత్ములను, సమాజంలో చిన్న చూపు చూడబడిన సుంకరులను, ఇంకా సమాజంలో చిన్న చూపు చూడబడినటువంటి పాపులుగా ముద్ర వేయబడిన వారిని అందరినీ ఆయన ఆహ్వానించి వారితో కలిసి ఆనందంగా సమయం గడుపుతూ ఉండడం వీరిని ఆశ్చర్యానికి గురి చేసింది. ఈ ఆనందం యేసుక్రీస్తు స్థాపించే దైవరాజ్యపు ఆనందానికి చిహ్నం.
యేసుక్రీస్తు దేవుని చేత పంపబడ్డాడు. ఆ యేసుక్రీస్తును, ఆయన సందేశాన్ని సమాజంలో గొప్పవారిగా చెప్పుకున్న పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వంటి వారు తిరస్కరించారు. కానీ సమాజంలో చిన్నచూపు చూడబడిన సుంకరులు, పాపులు ఆయనను, ఆయన సందేశాన్ని స్వీకరించారు. ఆ విధంగా వారు దేవుణ్ణి స్వీకరించిన వారయ్యారు. వారు పశ్చాత్తాపంతో పాపక్షమాపణ కోరుకొని ప్రభు దగ్గరికి వచ్చి దేవుని ప్రేమను వాళ్ళు యేసుక్రీస్తు నుండి, ఆయన క్షమాపణను యేసుక్రీస్తు నుండి చవిచూచారు. తత్ఫలితంగా వారి జీవితాలు ఆనందముతో నింపబడ్డాయి. పరలోక రాజ్యపు వారసత్వాన్ని వాళ్ళు పొందినట్లయింది. వాళ్ళు దేవునికి దగ్గరయ్యారు. తద్వారా దేవుడు వారిని మన్నించి స్వీకరించాడని వాళ్ళు గట్టిగా విశ్వసించారు. కాబట్టి వారు చాలా ఆనందంతో సమయం గడపడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు కూడా పాపులతో సుంకరులతో గడుపుతూ, వారితో కలిసి విందులు చేస్తూ ఆనందంగా సమయం గడపడం ఆ పరలోక రాజ్యం వీరి మధ్య స్థాపించబడిందని చెప్పడానికి ఒక సూచనగా ఆయన ఆ సందర్భాన్ని వినియోగించాడు. పరలోకపు రాజ్యం స్థాపించబడినప్పుడు ఆ దైవరాజ్యంలో ఏ విధమైన ఆనందం ఉంటుందో వారికి ప్రకటించాడు. తద్వారా అనేకులను ఆ దైవరాజ్యానికి ఆహ్వానించడానికి ప్రభు చూచాడు. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు, ఎవరైనా వివాహపు విందుకు వచ్చినప్పుడు ఆ విందు జరుగుతూ ఉండగా అక్కడే పెండ్లి కుమారుడు ఉన్నాడు అనుకోండి, ఎవరు కూడా విచారించరు. ఆ పెండ్లి కుమారునితో కలిసి ఆనందంగా ఆ విందులో పాల్గొంటారే తప్ప ఎవరు విచారించరు. కానీ ఆ పెండ్లి కుమారుడు ఆ విందులో నుండి తీసుకొని పోబడే సమయం వస్తుంది, అప్పుడు అందరూ కూడా ఉపవాసం ఉంటారు అని ప్రభు చెబుతూ ఉన్నాడు. పెండ్లి కుమారుడు ఆ విందు నుండి తీసుకొని పోబడ్డం యేసుక్రీస్తుకి వ్యతిరేకంగా ఆయన బోధలను తిరస్కరించి ఆయనను తిరస్కరించే పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు, మతాధికారులు, రాజకీయ నాయకులు, సమాజంలో ఉన్నతమైన స్థితిలో ఉన్న వారందరూ ప్రభువుని తిరస్కరిస్తారు. వాళ్ళు ఈ ఆనందంలో పాలు పంచుకోరు. ఆయన్ను ఆయన సందేశాన్ని తిరస్కరించి అన్యాయంగా ఆయనను హింసలకు గురి చేసి సిలువ మీద చంపివేయడాన్ని ఇది సూచిస్తూ ఉంది. అప్పుడు ఖచ్చితంగా ఆయన శిష్యులు ఉపవాసం ఉంటారు అన్న విషయాన్ని ప్రభు మనకి వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఇక్కడ యేసు ప్రభు శిష్యులు ఉపవాసం ఉండడం లేదు.
వాళ్ళు ఆనందంతో విందుల్లో పాల్గొంటూ ఉన్నారు. ఈ ఆనందం పరలోక రాజ్య స్థాపనకు చిహ్నంగా ఉంది. ఎప్పుడైతే పరలోక రాజ్యం స్థాపించబడుతుందో, దైవరాజ్యం స్థాపించబడుతుందో అక్కడ ఈ ఆనందం ఉంటుంది. పాపాత్ముడు ఎప్పుడైతే హృదయ పరివర్తన చెందుతాడో అప్పుడు పరలోక రాజ్యానికి అతడు ఆనందాన్ని కలిగించిన వాడవుతాడు. ఇక్కడ పరలోక రాజ్యము అనగా దేవుడే. దేవుడు సంతోషిస్తాడు. ఎప్పుడైతే మనం పాపాన్ని విడనాడి హృదయ పరివర్తన చెంది నూతనమైన జీవితం జీవించడానికి మనల్ని మనం సంసిద్ధపరుచుకుంటామో అప్పుడు పరలోకములోని దేవదూతలు హృదయ పరివర్తన చెందిన పాపాత్ముడి విషయంలో ఆనందిస్తారని ప్రభు చెప్పినటువంటి ఈ అంశాన్ని మనం గుర్తించినప్పుడు ఈనాడు ఈ సుంకరులు పాపులు దేవుని చేత పంపబడిన దైవ కుమారుడు లోకరక్షకుడు మెస్సయ్య అయిన క్రీస్తుని వాళ్ళు విశ్వసించారు, ఆయన్ను అనుసరిస్తున్నారు, ఆయన సందేశాన్ని స్వీకరిస్తున్నారు. కాబట్టి వీరు ఇప్పటికే దైవరాజ్యపు ఆనందంలోనికి పిలవబడ్డారు, ఆహ్వానించబడ్డారు. కాబట్టి ఈ ఆనందం వారి నుండి తీసివేయబడదు. ఈ ఆనందంలో ప్రభు శిష్యులు కూడా పాలు పంచుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వారు కూడా ఈ పరలోకపు ఆనందం పొందడానికి ప్రథమ స్థానంలో అర్హులై ఉన్నవారే. కాబట్టి ఈనాడు మనం యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం పదో వచనాన్ని మనం చూసినప్పుడు, యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదకొండో వచనం మనం చూసినప్పుడు, దేవుడు విజయం సాధించిన ఆ రోజున ఖచ్చితంగా గొప్ప ఆనందము నెలకొని ఉంటుందని యెషయా ప్రవక్త ప్రవచించడాన్ని మనం చూస్తూ ఉన్నాం. నేను ప్రభువునందు ఆనందింతును, నా దేవుని యందు ప్రమోదము చెందుదును. అతడు నాకు రక్షణమును వస్త్రమును తొడిగించెను, విజయమును పుట్టమును కట్టిబెట్టెను. నేను ఆభరణము తాల్చిన వధువు వలె ఒప్పితిని, శిరస్సుపై పూలదండలను దాల్చిన వరుని వలె ఒప్పితిని. ఆ విధంగా పలుకుతూ ఆ దేవుని రాజ్య స్థాపన జరిగినప్పుడు ఏ విధమైనటువంటి ఆనందము ఉంటుందో యెషయా ప్రవక్త ప్రవచించాడు. యిర్మీయా ప్రవక్త ముప్పై మూడో అధ్యాయం పదకొండవ వచనం మనం చూసినప్పుడు, ఆనాడు ప్రభు విజయం సాధించినప్పుడు, దైవరాజ్య స్థాపన జరిగినప్పుడు ఆనందనాదములను విందురు, వివాహోత్సవములలో వధువరులు చేయు సంతోష ధ్వానములను ఆలింతురు. అప్పుడు కృతజ్ఞతాబలులు అర్పించుటకు దేవాలయమునకు వచ్చిన వారు ఈ క్రింది పాటను పాడుదురు. సర్వశక్తిమంతుడైన ప్రభు స్తుతింపబడును, అతడు మంచివాడు, అతని ప్రేమ శాశ్వతమైనది.
నేను దేశమునకు అభ్యుదయమును వసగి దానికి పూర్వపు ఔన్నత్యమును గొప్పతనమును మరలా తీసుకుని వస్తాను అని చెప్పి ప్రభు ప్రకటిస్తూ ఉన్నాడు. ఈ విధంగా యేసుక్రీస్తు దైవరాజ్య స్థాపన చేస్తున్నాడు. కాబట్టి ఈ దైవరాజ్యంలో ఆనందం ఉంటుంది. ఉపవాసం చేయవలసిన అవసరం లేదు, చింతించవలసిన అవసరం లేదు. చింతించవలసిన సమయం వస్తుంది. ఆ సమయం ఏంటంటే, ఇదిగో పెండ్లి కుమారుడు ఆ విందు నుండి, ఆ ఆనందపు గడియల నుండి దూరం చేయబడతాడు. పెండ్లి కుమారుడు ఎప్పుడైతే పెండ్లి విందు నుండి తీసుకుని పోబడతాడో అప్పుడు ఆ విందుకు వచ్చినటువంటి అతిథులు విచారంతో ఉపవాసం ఉంటారు అని చెప్పి ప్రభు ప్రకటించినటువంటి తన శ్రమలను గూర్చినటువంటి ఈ ప్రస్తావనను మనం ఈనాడు ఆలకిస్తూ ఉన్నాం. శ్రమల కాలంలో మనమున్నాం. ప్రభు యొక్క శ్రమలను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ప్రభు తన యొక్క శ్రమల మరణంతో మనల్ని అందరినీ రక్షించాడు. మనమందరము ప్రభు చూపిన ఈ ప్రేమను గుర్తించి మనమందరము కూడా హృదయ పరివర్తన చెంది పాపాన్ని విడనాడి ఆ పరలోకానికి, ఆ దేవునికి మనము సంతోషాన్ని కలిగించే జీవితాలు జీవించాలి. ఆ విధంగా మనము హృదయ పరివర్తన చెంది నూతనమైన పవిత్రమైన జీవితాలు జీవించి పరలోక తండ్రిని సంతోషపెట్టడానికి మనం ఆహ్వానించబడ్డాం. ఆ విధంగా జీవించడానికి కావలసిన శక్తిని మనకు దయచేయమని ప్రభువుని అడుగుదాం. ఈ శ్రమల కాలంలో, ఈ నలభై రోజుల ఈ దీక్షా కాలంలో మనం ప్రభువుని సంతోషపెట్టే పవిత్రమైన జీవితాలు జీవించడానికి కావలసినటువంటి ఆ అనుగ్రహాలను మనకు దయచేయమని ప్రభుని అడుగుదాం. ఆ ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.